Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా కుప్పంలోని కొత్తపల్లి గ్రామం నందు ప్రభావతి అనే మహిళ నిన్నటి దినం మధ్యాహ్నం సమయంలో ఒంటరిగా తన ఇంటిలో నిద్రిస్తున్న ఆమెపై అదే గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ తమ్ముడు బుడ్డా అనే వ్యక్తి ఆమెకు 500 రూపాయలు ఇస్తూ ఆమెపై బలాత్కారానికి పాల్పడి క్రూరంగా ప్రవర్తించాడని, గట్టిగా కేకలు వేసి అక్కడి నుండి తప్పించుకొని పారిపోయి తనను కాపాడుకున్నానని ఆమె అన్నారు. ఈ విషయమై గ్రామ పెద్దలకు తెలియజేసి న్యాయం చేయాలని కోరగా గ్రామ పెద్దలు దానిని రాజకీయంగా భావించి తప్పుదోవ పట్టిస్తున్నారని, పోలీసులను ఆశ్రయించి తనకు న్యాయం చేసి ప్రాణరక్షణ కల్పించాలని బాధితురాలు కోరారు.
ఫుడ్డు అని పేరు. మనం మా ఇంటి పోయి కొట్టకపోయి ఈడ్చుకొని వచ్చే గంగమ్మ గుడితా నుంచి మా పెద్ద పెద్ద వాళ్ళంతా ఉంటే వాళ్ళకి చెప్తుంది నేను. చెప్తే కేకేఆర్కు వాళ్ళకంతా వెంకటేశ్వరకి వాళ్ళకంతా చెప్తుంది. చెప్తే వదిలేయండిరా మా సార్ న్యాయం మాట్లాడతామని చెప్పారు. వదిలేసిరి. వదిలేసినాక తిరిగా పోయి మళ్ళీ తోడుకోరమ్మంటే మీ ఏం చెప్పు వదిలేసి ఎట్లా 4 గంటల వస్తా ఉంది తోడుకొనే రాలేదు మీరు, న్యాయం చేసేవాళ్ళు ఉడుకులానే చేయాలి కదా అని అడిగితే మీరు ఏమన్నా చేసుకోండా అనేసి వాళ్ళు గుమ్మాన అయిపోయారు. అని వీళ్ళు పోయేసి సరే అరగంట సేపులాగా వాడు రాలేదంటే మేము కొడతాము ఏమన్నా చేస్తాము మనకు అడగకూడదు అంటే అనేసి ఆయనకు పోయి మా ఇంటైన వాళ్ళు పోయి కొట్టురు వాళ్ళని. వాళ్ళు వచ్చి తిరిగా ఇట్లా అని చెప్పి వచ్చి రిటర్న్ వచ్చి దాన్ని న్యాయం మాట్లాడలే. లాస్ట్లో న్యాయం మాట్లాడింటే వాళ్ళని కొట్టు కూడా కొట్టినప్పుడు మేము న్యాయం పెద్ద మనుషులు వచ్చి ఇది న్యాయం చేస్తామంటారు, వాళ్ళు చేయలేదు ఇదని లేదు. ఇప్పుడు ఎవరంటే పార్టీ గురించి జడాలు ఆడిండారు ఇదానిండారు అని వాళ్ళు చెప్పిండారు. పార్టీ గురించి అంటే జడాలు ఆడలేదు. మా ఇంటికి వచ్చింది మగోళ్ళు లేనప్పుడు వచ్చింది వాళ్ళకి చెప్పు. ఒకవేళ మా ఇంటి ఆయన ఇప్పుడు వద్దంటే నేను ఏడిపోయేది, మా ఇంటి ఆయన వద్దంటే నేను ఏడిపోయేది, 5 బిడ్డలు వేరే, నేను ఏడిపోయానా ట్రైన్ పొడిచి వచ్చేదా లేదు తిరిగేసుకొచ్చేది ఏం పోయి మా ఇంటికి పోతే కూడా వాళ్ళు చేరిపోలేదు. మా అమ్మ మా అప్పని వాళ్ళు కూడా చేరిపోలేదు నన్ను. నేను ఏడిపోయేది, నాకు న్యాయం చేయాలి అంతే. పార్టీ తరపున అంతా లే, వాళ్ళు నా వల్లే వీళ్ళు నా వల్లే ఎవరు వస్తానో పార్టీ తరపున అంతా మేము జడాలు ఆడలేం. మా ఇంటికి వచ్చిన దానికి మగోళ్ళు లేనప్పుడు వచ్చి ఇచ్చేసిన దానికి మేము అడిగింది ఏంటి చేసింది ఇట్లా అని అడిగింది అంతే.